గురుగారు నమస్కారం నమస్కారం ఓకే ఇప్పుడు ఏ గ్రహానికి ఏ స్టోన్ పెట్టుకోవాలి ఏ గ్రహం వల్ల ఏం జరుగుతుంది అనేవి డీటెయిల్ గా మాట్లాడుకుందాం గురుగారు ఏ స్టోన్ పెట్టుకుంటే మంచి జరుగుతుంది ఇప్పుడు బుధుడు బుధుడు అంటే పెసాలు బుధ గ్రహానికి సంబంధించినవి మరకతం అంటాము గ్రీన్ స్టోన్ పచ్చ అంటాం తెలుగులో ఈ గ్రీన్ స్టోన్ ఏంటంటే ఇది కూడా మైనింగు డిమ్మే ఉంటుంది ఇక ఇవి కూడా కాస్ట్లీ హై హై క్లాస్ ఉంటుంది లో క్లాస్ ఉంటుంది మరీ హై క్లాస్ అంటే కూడా చాలా కాస్ట్లీ ఉంటుంది అయితే అన్ని రకాలుగా ఉంటాయి అయితే ఇది పెసాలకు వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్ పెసాలకు వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్ మేము కట్కలు తిప్పేది ఏమి ఉండదు సరే చూసుకోవచ్చు ఎందుకంటే అందరు అడుగుతారు కట్కలు తిప్పుతున్నాడు కట్కలు వస్తున్నాయి అందుకే చూపిస్తున్నాం అయితే ఈ ఈ గ్రీన్ స్టోన్ పెట్టుకుంటే ఏమైతుందంటే చదువులో ఇబ్బంది పోతుంది బుధ దశ నడుస్తున్నప్పుడు బుధగ్రహం సంబంధించినది ఈ మరకతము మన కుడి చేయి వేలు పెట్టవచ్చు ఉంగరం వేలు కూడా పెట్టవచ్చు అమ్మాయిలు ఎడమ చేతుకు మన శరీర నిర్మాణము లెఫ్ట్ సైడ్ మొత్తం లేడీ రైట్ సైడ్ మొత్తం పురుషుడు ఎవరికైనా మేము కూడా మీ కుడి సైడ్ మొత్తం పురుషుడు ఎడమ సైడ్ అంతా లేడీస్ మా ఎడమ సైడ్ లేడీస్ కుడి సైడ్ పురుషుడు అంటే మీకు రెండు యాక్టివేట్ ఉన్నాయంటే మొత్తం యాక్టివేట్ ఉంటుంది అందుకే ఈ స్టేజ్లో కూతుంది నాకు కూడా మొత్తం యాక్టివేట్ ఉంది ఎవరికైతే శరీరం మొత్తం యాక్టివేట్ ఉంటుందో వాళ్ళ హై లెవెల్ ఫెషన్ ఉంటారు అంటే వాళ్ళలో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది అందరికీ నైన్టీ పర్సెంట్ వన్ సైడే యాక్టివేట్లు ఉంటారు టెన్ పర్సెంట్ వ్యక్తులే శరీరం మొత్తం ఆడమొగ మొత్తం యాక్టివేట్లు ఉంటారు అయితే ఇది పిల్లలు చదువుకునే పిల్లలకి చదువుకునే పిల్లలకు కంపల్సరీ పెట్టాలి గ్రహం బాగా లేకపోతే వీక్ అయితాడు చదవాలన్న కోరిక ఉండదు చదివిన ఎగ్జామ్ రాస్తే ఫెయిల్ అవుతాడు అంటే పిల్లలకు కూడా ఎప్పుడు పెట్టాలండి ఇది దశలు అనేటివి పిల్లలకేమో ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చిన తర్వాతే దశలు అంత దశ చూసుకోవాలి అంతలోపు రాశి చక్రాన్ని బట్టి చూసుకొని పెట్టాల్సి వస్తుంది స్టోన్ ఇప్పుడు చిన్న పిల్లలకు ఒకసారి స్టోన్ పెట్టామంటే ఇరవై ఆరు సంవత్సరాలు ఒకటే స్టోన్ మెయింటైన్ అవుతుంది పెద్దవాళ్ళకి ఇరవై ఆరు సంవత్సరాలు దాటిన వాళ్ళకేమో మన యొక్క జాతక చక్రాల దశలు అంత దశలు చేంజ్ ఉంటాయి వాటి వంటి మార్క్స్ పాల్స్ వస్తుంది జనరల్ పెడితే చదువుకునే పిల్లలకు బుధ గ్రహం సంబంధించిన స్టోన్ వస్తే ఈ స్టోన్ పెట్టేస్తే చదువులో బాగా రాణిస్తారు ఎగ్జామ్ పాస్ అయితారు బాగా మెమరీ పవర్ పెరుగుతుంది ఎగ్జామ్ బాగా రాయగలుగుతారు కొందరు జాబ్ అంత చదివి అంత జాబ్ లో వీక్ అయితే జాబ్ రాక ఇబ్బంది పడుతుంటారు బుధుడు బాగాలేక దగ్గర వెయిటింగ్ లిస్ట్ లో పెడతారు అని తర్వాత జాబ్ అంటారు బుద్ధుడు ఆ స్టోన్ పెట్టేసుకుంటే జాబ్ వెయిటింగ్ లిస్ట్ లోకి వెళ్ళిపోయి జాబ్ వచ్చేస్తాయి అదే జాబ్ రాక ఇబ్బంది పడుతుంటారు వ్యాపారం చేసే నష్టాలు వస్తాయి బుద్ధ దశల వ్యాపారం జాగదు ఎవరైనా వస్తువులు కొనుక్కొచ్చి షాప్ లో పెట్టుకుంటే ఎవరు కొనడానికి రాదు ఆ వస్తువులన్నీ అట్లనే ఉండిపోతాయి నష్టం రాదు కానీ ఎవరు కొన కొనకపోతే పెట్టే డబ్బు పెట్టేవాడికి అతని మీద డబ్బులు పట్టిపోతాయి కదా అంటే స్టాక్ ఉండిపోతుంది అంటే బుధుడు బాగాలేనందుకు తెచ్చిన వస్తువు అమ్మబోతుంది కాబట్టి బుధగ్రహం సంబంధించిన ఈ స్టోన్ పెట్టుకుంటే ఆ అతను తెచ్చిన వస్తువులు అమ్మబోతాయి ఎవరికైతే లో వస్తువులు అమ్మవకుండా ఉండిపోయినాయో అతనికి బుధగ్రహం బాగాలేనట్టు అంటే వ్యాపారంలో నష్టాలు వస్తాయి అప్పుడు బుద్ధుని సంబంధించిన ఈ స్టోన్ పెట్టుకుంటే వ్యాపారం బాగా నడుస్తుంది చదువు బాధ చదువుతారు జాబ్ వస్తుంది ఇంకా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటాయి అంటే ఆర్గాన్స్ ఇవన్నీ ఇబ్బందులు పోతాయి కంపల్సరీ మనము ఈ స్టోన్లు పెట్టుకొని దీని ప్రకారం మెయింటైన్ చేస్తే మంచి ఆరోగ్యంగా కూడా ఉంటాము

దీని లాగానే సేమ్ చేంజింగ్ ఉంటది ఈ కుజగ్రహం బాగలేకపోతే లేకపోతే అంటే నీ దగ్గర ఎంత ఆస్తున్నా ఎంత జాబ్ ఉన్నా ఏ మన ఇంటికి ఎవరు పిల్లలు ఇస్తామని రారు పిల్లలు చేస్తామని రారు కుజుడు బాగాలేకపోతే ఎవరు రారు మా దగ్గరికి చేసుకుంటాము చేస్తామని అంటే పెళ్లి కారకుడు పెళ్లి కాకుండా ఆపేస్తాడు పెళ్లి కావాలంటే చెక్ చేసి పగడాన్ని ధరిస్తే పగడం పెట్టుకున్న మూడు నెలల్లో పెళ్లి అయిపోతుంది అదే ఇది ఇంకొకటి అనారోగ్య సమస్యలు ఈ మీ దశల కుచుడు బాగా అనారోగ్యమైన సమస్యలు వస్తాయి ఇది నేను ఇప్పటిదాకా నేను చూసిన దాంటే థైరాయిడ్ ప్రాబ్లం మొత్తం కంప్లీట్ క్యూర్ అయింది నేను స్టోన్ పెట్టిన మూడు నెలల థైరాయిడే లేకుండా పోయింది అంటే ఇది అనారోగ్య సమస్యలను కూడా క్యూర్ చేస్తుంది అంటే మన చేతుకు మోపిళ్ళకైతే కుడిచేయి ఉంగరం వేలు లేడీస్ అయితే చేయి ఉంగరం వేలు తల్లించాలి పగడానికి ఇది మంగళవారం రోజు పెట్టుకోవాలి ఇది పెట్టుకుంటే అనారోగ్యమైన డిసీజ్ మళ్ళీ మళ్ళీ అనారోగ్యంతో బాధపడుతుంటే బాధపోతుంది పెళ్ళైన వాళ్ళకు పిల్లలు కాకుంటే భార్యకు కానీ భర్తకి కానీ ఈ యొక్క పగడం పెడితే వాళ్ళకి ఈ పగడంగా వస్తే దశను బట్టి పగడం పెడితే వాళ్ళ శరీరం యాక్టివేట్ అయ్యి పిల్లలు అవుతారు లేకపోతే వాళ్ళు ఎన్ని హాస్పిటల్ తిరిగినా కానీ ఏదో ఒక్కతోటి వాయిదాలు పడుతు ఉంటుంది పిల్లలు కానీ సింపుల్గా ఒక పగడం పెడితే ఆ శరీరం యాక్టివేట్ అయిపోయి జనరేట్ అయిపోయి వాళ్ళు పిల్లలని కావడం జరుగుతుంది చూడడానికి సింపుల్గానే ఉంటుంది కానీ చాలా ఈ గ్రామం యొక్క ఎఫెక్ట్ చాలా ఉంటుంది మంచి మీద కాబట్టి పగడం పెట్టుకుంటే ఆరోగ్యం బాగుంటుంది పిల్లలు అవుతారు పెళ్ళి అవుతుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెడతాయి ఏడవైన కీర్తి ప్రదర్శలు వస్తాయి కోర్టు కేసులు కూడా ఉంటాయి కోర్టు కేసు ఉంటే పగడం పెట్టు కోర్టులో తీర్పు మన సైడ్ వస్తుంది లేకపోతే అవతల సైడ్ ప్రత్యర్థి సైడ్ పోతుంది కోర్టు కేసు భూములు వస్తాయి ఈ కుజ దశలో కాబట్టి ఇలాంటి బాధలు ఇబ్బందులు ఎవరికన్నా ఉంటే మమ్మల్ని డైరెక్ట్ వస్తాయి ఇవి చూసి చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది